Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన వాసవి మార్కెట్కి అయితే వచ్చేసామండి. సో గుంటూరులో అయితే మన వాసవి మార్కెట్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి మెన్స్ వేర్ కలెక్షన్ మన charan sri textiles నుంచి అయితే సో ఈ రోజు కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. షాప్ నెంబర్ వచ్చి మనకి బి టూ ఫార్టీ టూ అయితే వస్తుందండి. వీళ్ళ దగ్గర నుంచి మనం ప్రీవియస్ గా ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేసాము. బట్ కొంచెం మెన్స్ వేర్ కలెక్షన్ అయితే గ్యాప్ తీసుకున్నాం. బట్ ఈ రోజు మీ అందరి కోసం చాలా మంచి మంచి కలెక్షన్స్ అన్నమాట. మీకు A to Z menswear collection మొత్తం కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుందండి మనకి. ఈవెన్ ప్రైస్ వైజ్ కూడా మనకి రీజనబుల్ ప్రైసెస్ లోనే ఉంటాయి. సో ఎక్కువ కాదు, అందరికి బడ్జెట్ ఫ్రెండ్లీలో స్టాండర్డ్ క్వాలిటీ ఉంటుంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ లో అయితే ఉంటాయి అనమాట. మన ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగా అయితే సపోర్ట్ చేశారు. సో అదే ఫీడ్బ్యాక్ తో మళ్ళీ మనం వీళ్ళ దగ్గర నుంచి మంచిగా ఫుల్ ఆఫ్ మనకి సిఆర్ఎమ్స్, డిగ్జమ్స్, సంగి ఫ్యాబ్ ఇంకా ఏవేవి ఉన్నాయో అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటాయండి. మెన్స్ కలెక్షన్స్ కి మీకు పెయిర్స్ ఉంటాయి, ఇండివిజువల్ గా ఉంటాయి. పెట్టుబడికి కావాలి అంటే మీ బడ్జెట్ చెప్తే ఆ బడ్జెట్ బట్టి ఇస్తారు. ప్యూర్ లెనిన్ ఉంటది, ఖాదీ ఉంటాయి. సో అన్ని కలెక్షన్ అన్నమాట. ఇగో అరవింద్ ఇట్లా సమ్మాన్ ఇంకా చాలా అండి కలెక్షన్, ఒకటి రెండు కాదు. సో మంచి ఎక్స్క్లూజివ్ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. అండ్ కాంబో ప్యాక్స్ కూడా ఇట్లా అన్నమాట. అంటే మీకు ఇందులో షర్ట్ ప్యాంట్ కలిపిచ్చేస్తారు. సో ఇలా ఉంటది. ఇలా రేమండ్స్ సెట్ ఉన్నాయి. అలాగే ఇంకా మీకు కావాలి అనుకుంటే వీళ్ళ దగ్గరే మీకు ఇప్పుడు మనం పూజలు చేసినప్పుడు టవల్స్, లుంగీలు అది కూడా అడుగుతుంటాం కదా. సో అవి కూడా మీకు పెద్ద పన్నా అని సో డిఫరెంట్ గా అయితే ఉంటుంది కదా, అటాచ్డ్ సింగిల్ అని ఇలాంటి కూడా అయితే ఉంటుందండి. అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైసెస్ ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసాం.
Hi hello friends, Charan Sri textiles అండి. Vasavi wholesale cloth market, shop number two forty two, Guntur అండి. ఇవాళ మీకు చూపించే ఐటమ్ వస్తుంది cotton linen. Cotton linen pure linen తేడా ఏంటంటే, ప్యూర్ లెనిన్ వచ్చేసరికి మీకు ఒక పూటలోనే ముడతలాగా పడిపోయిందండి.
Okay. హ్మ్.
ఐరన్ అనేది కంపల్సరీ కావాలి.
హ్మ్.
ఈ కాటన్ లెనిన్ వచ్చేసరికి మనకి ఐరన్ అవసరం లేదండి. రెగ్యులర్ యూస్ చాలా బాగుంటుంది.
ఓకే.
క్లాత్ అనేది మెత్తగా స్మూత్ గా ఉంటుంది.
హ్మ్.
లెనిన్ కి ఏ మాత్రం తీసుకోదు. మీరు షర్ట్ స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా లెనిన్ లాగానే ఫోల్డింగ్స్ పడతా ఉంటది.
హ్మ్.
స్టార్చ్ అవసరం ఉండదండి. ఐరన్ కూడా రెండు సార్లు మూడు సార్లు వాష్ అయిన తర్వాత మీరు ఐరన్ చేసుకుని సరిపోయింది. ప్రతి ఒక్క వాష్ అనేది ఐరన్ తో సంబంధం ఉండదండి.
ఓకే. హ్మ్.
రెగ్యులర్ యూస్ చాలా బాగుంటుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది.
ఓకే. Cotton linen.
ఇది కాటన్ Linen అండి, ప్యూర్ లెనిన్ మాత్రం కాదండి, కాటన్ లెనిన్.
హ్మ్. ఓకే.
మీకు షర్ట్స్ కూడా చాలా బాగుంటాయండి.
హ్మ్.
ఇది వచ్చేసరికి మీకు ప్లెయిన్ జాయి లాగా వస్తుంది. ఈ డిజైన్ వచ్చేసరికి బ్లూ కలర్ అండి.
ఓకే.
ఇట్లా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయండి.
హ్మ్.
అన్ని ఫార్మల్ వేర్. మనకి మన గాడి కలర్స్ గాడి డిజైన్స్ కాకుండా సింపుల్ వేర్ అండి. చాలా బాగుంటాయి క్లాత్ అయినా డిజైన్స్ అయినా సరే.
హ్మ్.
ఇదిగోండి, ఇది ఒకసారి కాఫీ కలర్ అండి.
ఓకే.
చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే.
సో చాలా మంది ప్రిఫర్ చేస్తారు ఇలాంటివి. సో చూడండి.
అన్ని పెద్ద పన్నా అండి, చిన్న పన్నా కూడా కాదండి.
హ్మ్.
కాటన్ లెనిన్స్ పెద్ద పన్నా అండి.
ఓకే.
మీకు షర్ట్ మీద కూడా కాటన్ లెనిన్ అని పేరు వస్తుంది కంపల్సరీగా.
హ్మ్. ఓకే. అక్కడ చూడొచ్చు.
కాటన్ లెనిన్
హ్మ్. Cotton premium. Okay.
సో, డిజైన్ వైస్ కలర్స్ కూడా ఆల్మోస్ట్ అన్నీ ఏంటంటే మనకి మంచి లైట్ కలర్స్‌లో అన్నమాట.
కోరా షేడ్ వస్తుందండి, నిలువు డిజైన్ వస్తుంది.
హ్మ్. ఓకే. సో, చూడండి ప్లెయిన్ సెల్ఫ్ లాగా బావుంది.
ఇది ఒకసారి కాఫీ కలర్ అండి, స్మాల్ డిజైన్ వస్తుంది. మనం దూరంగా చూస్తేనే మనకి స్టైప్ ఉందనేది తెలిసి తెలిసిద్దండి.
చిన్నగా. హ్మ్. ఓకే.
లేకపోతే మాత్రం దూరం నుంచి చూసి ప్లేన్ అని అనుకుంటారు.
ఆ! ప్లెయిన్ అనుకుంటాం. అదే అందుకే జూమ్ ఇన్ చేశాను. మీకు సెల్ఫ్ అట్లాగా చెక్స్ ఉంది చూసారు కదా! నెక్స్ట్ ఇగో లైట్ బ్లూ బావుంది.
చూడండి బ్లూ కలర్ చెక్స్ అండి, చాలా బాగుంది.
హ్మ్.
అన్ని పెద్ద పన్నాలు వస్తాయండి.
ఓకే. అంటే ఇది మనకి కటింగ్ ప్రైస్ ఎలా ఉంటదండి?
ఒకటి అరవై కటింగ్ వస్తుందండి.
ఓకే.
షర్ట్ వచ్చేసరికి ఒకటి అరవై పెద్ద పన్నా కటింగ్ వస్తుంది.
హ్మ్.
ఆరు వందల యాభై రూపాయలు కాస్ట్ అండి.
ఓకే. ఒకటి అరవై కటింగ్ ఆరు వందల యాభై రూపాయలు కాస్ట్.
ఆరు వందల యాభై రూపాయలు కాస్ట్.
ఓకే.
చూడండి చాలా బాగుంది.
హ్మ్. అంటే ఇది మనకిప్పుడు కొందరు లావుగా ఉంటారు, సన్నగా ఉంటారు కదా! సో, అట్లా మనం హ్మ్.
తాను కాబట్టి వన్ ఎయిటీ అయినా ఇస్తామండి. అది కస్టమర్ చెప్పాలి సార్ మేడం గారు.
ఓకే.
కస్టమర్ చెప్తే మా వన్ ఎయిటీ కావాలండి, ఎంత అయితే ఎంత అయితే అంటే మేము చెప్తాము, దాన్ని బట్టి కట్ చేసి ఇస్తాం.
హ్మ్. ఓకే.
తాను కాబట్టి వన్ ఎయిటీ అయినా టూ మీటర్స్ అని కట్ చేసి ఇస్తాం. నేను సన్నగడి అండి, సిమెంట్ కలర్ అండి, బ్లాక్ కాకుండా సిమెంట్ కలర్ సన్నగడి.
ఓకే. హ్మ్. సో, ట్రెండింగ్ అండి. అసలు లెనిన్ కాటన్ అనేది చాలా మంది ప్రిఫర్ చేస్తారనమాట. అలాంటి వాళ్ళ కోసం.
క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, స్మూత్ గా పలచగానే ఉంటుంది, మందాలు కాకుండా పెద్ద పన్నాలు వస్తాయి.
బావుంది ఫ్యాబ్రిక్ ఫీల్. ఓకే.
కాటన్ లెంగెస్ అండి అండి.
హ్మ్.
కాస్ట్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు. మీ షాప్ కైనా విజిట్ చేసి కొనుక్కోవచ్చు అండి.
హ్మ్.
లేదంటే ఇంకా మాకు వీడియో షేర్ చేస్తే కనుక మీకు కలర్స్ పంపిస్తాం వాట్సాప్ లో, మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే.
అమౌంట్ అనేది మేము ఫోన్ పే నెంబర్ చెప్తాము, ట్రాన్స్ఫర్ చేసిన అడ్రస్ పంపిస్తే మేము పంపిస్తామండి.
హ్మ్. ఓకే. సో, మనం ఆల్రెడీ ప్రీవియస్ కూడా చాలా వీడియోస్ పెట్టామండి.
అవునండి,
ఇప్పుడు మళ్ళీ పండగ వస్తుంది. ఇంకా వెడ్డింగ్స్ అన్నిటికీ ఉంది కదా! అసలు కలర్ కూడా చూడండి ఎంత బావుందో. సో, మంచి లైట్ కలర్ చార్ట్‌లో అయితే వస్తున్నాయి. That too with fabric feel కూడా బావుందండి. మీరు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. కావాలి అంటే రండి. లేదు మేడం మాకు పాసిబిలిటీ లేదంటే మీకు ఆన్ స్క్రీన్ వాళ్ళ నంబర్, కాంటాక్ట్ నంబర్ అయితే ఇస్తాను. సో, ఆ నంబర్‌కి కూడా మీరు ఒకసారి కాల్ ఆర్ మెసేజ్ చేస్తే వాళ్ళు రిప్లై ఇస్తారనమాట.
సిమెంట్ కలర్ అండి, చాలా మంది అడుగుతున్నారు గ్రే కలర్, గ్రే కలర్ కాంబినేషన్ లో.
ఓకే. బావుంది. హ్మ్. చూసుకోండి. అసలు ఇగో కాటన్ అన్నారు కానీ ఫోల్డ్ అవ్వట్లేదు చూసారా? తను చెప్పారు కదా!
ముడత పడదండి, ముడత పడదండి.
ముడత పడదు అని. చాలా బావుంది.
ఐరన్ కూడా మీకు పొద్దుగూకులు ఏం అవసరం లేదు ప్రతి వాష్కి.
హ్మ్. బావుంది. సో, బడ్జెట్ ఫ్రెండ్లీ that కూడా ఏంటంటే మనకి జనరల్‌గా సైజ్ ఉండే వాళ్ళకైతే వన్ సిక్స్టీ కట్ సరిపోతది. ఇంకా లావుగా ఉన్నాము అనుకుంటే మీరు షాప్ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎక్స్‌ట్రా కూడా ఇస్తారు. డిపెండ్ ఆన్ that price అనేదైతే మారుతుంది.
బ్లూ కలర్ వచ్చేసి
ఓకే. సో, జనరల్‌గా ఇచ్చే లెంత్ ప్రైస్ అయితే ఆరు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు అండి. వన్ వన్ సిక్స్టీ కటింగ్ అది ఆ రేట్కి.
వన్ సిక్స్టీ కట్. ఓకే. బావుందండి. సో, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఓన్లీ లెనిన్ కాటన్‌లో అక్కడైతే ఫస్ట్ అసలు పెట్టారు మొత్తం ఇంత బండిల్ అన్నమాట. ఇంకా చాలా డిజైన్స్, కలర్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇది చూడండి green. Okay.
Coffee colour,
Okay. Checks, boxes, lines అవి కూడా చిన్న బాక్సెస్, పెద్ద బాక్సెస్ డిఫరెంట్ డిఫరెంట్.
పింక్ కలర్ అండి.
పింక్. ఆ!
నెక్స్ట్ లైన్స్‌లో వస్తుంది.
నిలువు సైడ్స్ వస్తాయండి. ఫార్మల్ గా చాలా బాగుంటుంది.
హ్మ్.
సిమెంట్ కలర్ అండి, స్మాల్ చెక్ వస్తుంది, గ్రే కలర్,
సిమెంట్ కలర్ అండి. ఇదిగో చిన్న చిన్న బాక్సెస్ ఓకేనా?
ఇది ఒకసారి బిస్కెట్ కలర్ అండి, మెరూన్ కలర్ స్టైప్స్ వస్తాయండి, నిలువు స్టైప్స్ వస్తాయి.
హ్మ్. మెరూన్. ఓకే. సో, సిమెంట్‌కి మెరూన్ కొంచెం బ్రాడ్ లైన్స్ అన్నమాట. హ్మ్.
ఇది ఒకసారి మెరూన్ షేడ్ అండి, చాలా బాగుంటుంది.
హ్మ్.
సింపుల్ గా ఉంటుంది. డిజైన్స్ కానీ కలర్స్ కానీ గాడిగా లేకుండా ఎవరికైనా చామంచి వాళ్ళకైనా అనుకూలకైనా ఎవరికైనా సెట్ అయ్యే కలర్స్ అండి ఇవి.
హ్మ్. ఓకే. సో, చాలా బాగున్నాయండి.
ఆఫీస్ పర్పస్ అయితే చాలా బాగుంటుందండి. ఐరన్ అవసరం ఉండదు, క్లాత్ అనేది చౌడ పీలుస్తూ వస్తుంది.
మన్ హ్మ్.
ఫోల్డింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఐరన్ చేస్తే మనకి రెండు మూడు వాషుల దాకా కూడా అవసరం ఉంటుందండి ఐరన్. కానీ షర్ట్ స్టిచ్చింగ్ అయితే మాత్రం ప్యూర్ లైన్ అంటే ఎవరైనా నమ్ముతారు, అట్లా ఉంటుందండి.
హ్మ్.
డిజైన్ గెటప్ చాలా బాగుంది.
ఓకే. సో, దేనికదే బావుంది. చాలా ఉన్నాయి చూసుకోవచ్చు. మీరు స్టార్టింగ్ నుంచి చూస్తే అసలు ఎన్ని డిజైన్స్ అయితే చూపించారో చాలా నిండుగా భలే ఉన్నాయండి కలెక్షన్ అయితే. అండ్ హ్మ్.
మీరు వీడియో చూసి మాకు ఫలానా ఐటమ్ కావాలని మీరు కాటన్ లైన్ అని టైప్ చేసి వాట్సాప్ లో పంపించినా నేను ఫొటోస్ పంపిస్తానండి.
హ్మ్. ఓకే.
సెలక్షన్ చేసుకోవచ్చు కస్టమర్.
హ్మ్.
పేమెంట్ అనేది ఎంత అని చెప్తే కనుక మీరు ఫోన్ పేకి ట్రాన్స్ఫర్ చేస్తే మీరు అడ్రస్ పంపిస్తే మాత్రం నేను దాన్ని సెండ్ చేసేస్తాను అండి.
హ్మ్.
డిటిడిసి ఉంది, ఇండియన్ పోస్ట్ ఉందండి.
ఓకే. సో, రెండిట్లో.
త్రూ అవుట్ ఇండియా మొత్తం ఎక్కడికైనా పంపిస్తామండి.
ఓకే. సో, చూస్తున్నారు కదా! మంచిగా మీకు ఇండియన్ పోస్ట్ సపోర్ట్ కూడా అయితే ఉంది. అండ్ డీటీడీసీ పోస్టల్ ఉంటే ఇంకా ఏ మూలకైనా వెళ్ళిపోతుందండి హ్యాపీగాన. సో, కస్టమర్ రిక్వెస్ట్ కొరకు మీకు ఏది ఉన్నదో ఫస్ట్ ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడే మెన్షన్ అయితే చేయండి. సో, ఇంకో కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తాను. స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూడండి. Next
sir ఇది వచ్చేసరికి ఇది కూడా మేడం గారు కాటన్ లైన్ అండి. ఇది కూడా Cotton linen లో ఈ స్టైల్స్ బాగా వాడుతున్నారు ఇప్పుడు, ట్రెండీగా ఉంది టైప్స్.
cotton linen. Okay. అవును. స్ట్రెయిట్.
ఈ స్టైప్స్ ఇదిగోండి, ప్రీమియం కాటన్ అని వస్తుంది.
హ్మ్. ఓకే.
కాటన్ లెనిన్, ప్యూర్ లెనిన్ కాదండి, ఇది కూడా కాటన్ లెనిన్.
హ్మ్.
నేను దీంట్లో కూడా మనకి ఐదు కలర్స్ వస్తాయండి.
ఓకే.
అన్ని నిలువే వస్తాయి, అడ్డం మాత్రం రావండి, అన్ని నిలువే.
ఆహా! స్ట్రెయిట్ లైన్స్ డిజైన్‌లో వస్తుంది. ఓకే.
అన్ని కలర్స్ అన్ని. ఫస్ట్ మీరు చూసిందేమో చిలకపచ్చ గ్రీన్ అండి.
హ్మ్. ఓకే.
ఈ రెండోసారికి బాదం కలర్.
హ్మ్. అండ్ ఇట్లా మనకి ఫైవ్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి.
ఇది వచ్చేసరికి డార్క్ గోల్డ్ అండి,
మీకు చూడండి, అబ్జర్వ్ చేయండి, కలర్ మారుతుంది.
గోల్డ్.
హ్మ్. Nine colours. Okay.
ఇది వచ్చేసరికి పెసరపచ్చ గ్రీన్ అండి.
హ్మ్.
మీరు చూసిన గ్రీన్ కి దీనికి తేడా ఉంటుంది.
డిఫరెన్స్ ఉంది. ఇదిగో ఇదిగో. సో, అది ఫస్ట్ గ్రీన్ అండ్ ఇది ఇంకొక గ్రీన్. మీకు అందుకే నేను జూమ్ ఇన్ చేసే చూపిస్తున్నాను exact colour and line forming కూడా చాలా బాగుందండి ఫస్ట్.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి.
హ్మ్.
ఇది వచ్చేసరికి బ్లూ కలర్ వస్తుంది.
ఓకే.
ఇంకా మీకు చూపించిందేమో డార్క్ గోల్డ్ అండి.
హ్మ్.
ఇదిగో రెండు పక్క పక్కన తీసి చూస్తున్నాను చూడండి.
అదిగో difference.
ఇది వచ్చేసరికి light gold, light gold dark gold అండి.
Okay.
రెండు షేడ్లు వేరండి.
హ్మ్.
సో టోటల్ ఇందులో అయితే మనకి మొత్తము ఫైవ్ వచ్చాయి.
ఫైవ్ కలర్స్ అండి.
ఓకే, సో ఫైవ్ కలర్స్ అయితే వచ్చిందండి. దీని ప్రైస్ ఎంత అండి మనకి?
ఇది వచ్చేసరికి ఐదు యాభై అండి.
ఐదు యాభై పడుతుంది.
ఐదు యాభై, one sixty Cutting, పెద్ద పన్న.
One sixty cut.
ఐదు యాభై.
ఓకే, సో పెద్ద పన్న వన్ సిక్స్టీ, ఐదు యాభై. సో ఈ రోజు కలెక్షన్ అయితే నిజంగా చాలా అండి మార్వలస్ అనమాట. మంచి pure linen కాటన్ అయితే షేర్ చేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది నిజంగా. స్టిచ్చింగ్ చేసేసుకుంటే అవుట్ఫిట్ అయితే ఎక్సలెంట్ అయితే ఉంటుందండి. సో కావాల్సిన వాళ్ళు షాప్ విజిట్ ఉంది, వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. అండ్ నెక్స్ట్ మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. సో ఇందులో మీకు ఎవరికి ఏ కలెక్షన్ కావాలేదు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.